రాగ పరిచయం పార్ట్ ఫోర్కి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారములు. పార్ట్ త్రీలో ఈ భైరవ రాగం యొక్క ఆందోళిత గమకం ఎట్లాగిస్తున్నారో చెప్పేటప్పటికీ అక్కడితో ముగించేసాం ఆ వీడియోని, కాల వ్యవధి లేకపోవడం వలన. ఇప్పుడు దాని కంటిన్యూషన్ అనేటువంటిది ఇప్పుడు ఈ పార్ట్ ఫోర్లో ఉంటుంది అన్నమాట. భైరవి రాగంలో రిషభానికి గాంధారం నుంచి ఆందోళిత గమకం ఇస్తారు. అలాగే దైవతానికి నిషాదం నుండి ఆందోళిత గమకాన్ని ఇస్తూ ఉంటారు. స రే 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 స ధ ధ ధ ప. ఈ విధంగా ఆందోళిత గమకం ఇస్తూ ఉంటారన్నమాట. ఇవి హిందుస్థానీ సంగీతంలో ఆందోళిత గమకం అనేటువంటిది వెరీ ఇంపార్టెంట్గా ఉంటుంది, ఒక వన్ ఆఫ్ the గమకం. అదేవిధంగా కణస్వరం కూడా ఉపయోగిస్తున్నప్పుడు మన కింద కమ కణస్వరం కింద గా నుంచి ఇలాగా మనం గాని టచ్ చేసామన్నమాట. ఇంకా రే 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 స, అది కణస్వరం అంటారు దాన్ని. రీ గాంధారం టచ్ చేయడాన్ని. మనకి ఈ మోహన్ రాగంలో కూడా మనకి ఇక్కడ సరి సగరి గ పద ధ స అట్లాగా మనకి ఇక్కడ అంటే గాంధారం నుంచి రిషభం టచ్ టచ్ నోట్ అనమాట. గాంధారం టచ్ నోటు రిషభానికి. ఆ దావితం తారాస్థాయి తారాస్థాయి షడ్జమానికి టచ్ నోట్ అవుతుందన్నమాట అది. అలాగే ఇక్కడ మాయమాళగౌళ రాగంలో గాంధారం గాంధారమైనటువంటి ఒక టచ్ నోటు రిషభానికి ఉపయోగించి ఆందోళన గమకం గమకం చేస్తూ ఉంటారు, ఆందోళితం చేస్తూ ఉంటారు. అదేవిధంగా నిషాదము నుండి దైవితానికి ఆందోళిత గమకం ఉపయోగిస్తూ ఉంటారు. దీన్ని నేను టచ్ నోటుగా ఉపయోగించుకుని దాన్ని టచ్ నోట్ అంటారు. అట్లాగే గమక్క అనేటువంటి ఒక ప్రక్రియ ఒకటి ఉన్నది. జంజమ, మురికి, కట్క లాంటి రకరకాలైనటువంటి గమక ప్రక్రియలు అనేటువంటివి ఉన్నాయి. ఇవన్నీ ఆర్నమెంటేషన్ అంటారు. హిందుస్థానీ సంగీతంలో ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి ఆర్నమెంటేషన్స్ ఇవన్నీ కూడా. తర్వాత మనకి ఈ రాగ భైరవి లాంటి రాగమే మనకి సమప్రకృతికి రాగాలు అంటారు, వీటిని సన్నిహిత రాగాలు. ఇందులో మనకి కాళింగడ అనేటువంటి ఒక రాగం ఉంది. ఈ కాళింగడ రాగంలో ఉపయోగించే స్వరాలు రాగ భైరవులో ఉపయోగించే స్వరాలు ఒకటే. అయితే కాళింగడ రాగము యాక్చువల్గా మనకి ప్లెయిన్ మేనర్లో ఉంటుంది. ఇందాక మనం చెప్పుకున్నట్టు రిషభానికి దైవతానికి ఆందోళిత గమకం అనేటువంటిది ఈ రాగంలో ఉండదు. అంటే స్ట్రైట్ ఫార్వర్డ్లో ఉంటుంది అనమాట, స్ట్రైట్ రాగం అనమాట ఇది. అంటే ఈ రకమైనటువంటి ఆందోళిత గమకాలు ఉండకుండా ఉంటుంది అనమాట. అదొకటి తేడా. తర్వాత అక్కడ వాది సమాధి స్వరాలు మాయమాళవ గౌళ రాగంలో, అదే మన భైరవ రాగంలో దైవత రిషభాలు అనుకున్నాం. కానీ ఇక్కడ కాళింగడ రాగంలో మనకి ఇక్కడ పంచము షడ్జమములు పాసాలు అనేటువంటి వాది సమాధి స్వరాలు. తర్వాత గమగ అనేటువంటి ఒక ఫ్రేజ్ ఎక్కువగా ఈ రాగంలో ఉపయోగిస్తూ ఉంటారు. మాయమాళగౌళ అదే భైరవ రాగంలో ఆ ఫ్రేజ్ అనేటువంటిది ఉండదు. అది అదే ఇప్పుడు కాళింగడం యొక్క ఆరోహణ అవరోహణ మనం ఒకసారి వాయిద్దాం. అది కూడా భైరవి భైరవ్ రాగ భైరవ్ లాగా ఉంటుంది అది కూడా. స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఇది ఆరోహణ అవరోహణ. దీనికి పకెట్స్ అనేటువంటివి మనకు ఒక రెండో మూడో ఉన్నాయి పకెట్స్, ఇవి చెప్దాం. ధ ప గ మ గ ని స రి గ మ. ఇలాగ అన్నాను కదా, ఈ గమగ అనేటువంటి ఫ్రేజ్ ఉంటుందని గమగ. ధ ప గ మ గ రి స, అది ఒక రకమైనటువంటి పకెట్. రకరకాల పకెట్స్ ఉంటాయి ఇందులో కూడా. ధ ప గ ధ ప గ మ గ ని స రి గ మ గ అని మొత్తం మూడు పకెట్స్ ఉన్నాయి. ఈ మూడు కూడా డిస్ డిస్క్రిప్షన్ బాక్స్లో నేను ఇవ్వడం జరిగింది. ఈ కాళింగడ రాగం కూడా ఇవ్వడం జరిగింది, ఈ కాళింగడ. అయితే ఇక్కడ మనకి కాళింగడ రాగంలో మనకి అబ్బలోని అబ్బహోని లాగి పర్వత్ సఖి అనేటువంటి ఒక బందీస్ కూడా ఉంది. అదే అయితే ఇక్కడ మనకి ఈ రాగ భైరవ్లో మనకి రెండు మూడు బందీసులు ఉన్నాయి. మనకి చాలా రకాలైన ఇంపార్టెంట్ బందీసులు ఉన్నాయి. జా జాగో మోహన ప్యారే అని బందీస్ ఒకటి ఉంది. ధన ధన మూరత కృష్ణ మురారే ఇది ఒక బందీస్ ఉంది. ఇంకా బోరు భయ్యి బుట్టు శ్యామ బిహారీ అనేటువంటి బందీస్ కూడా ఉన్నాయి. ఇలా రకరకాలైనటువంటి బందీసులు అనేటువంటివి ఈ రాగంలో మనకు ఉంటాయి. తర్వాత ఈ భైరవ రాగానికి ఇంకొక దగ్గర రాగం రామకలి రాగం. ఈ రామకలి రాగం కూడా మనకి ఇక్కడ దీన్ని భైరవ థాట్లోకి వస్తుంది ఈ రాగం కూడా. ఇది షాడవ సంపూర్ణ రాగం. అంటే ఆరు ఆరోహణలో ఆరు స్వరాలు ఉంటాయి, అవరోహణలో ఏడు స్వరాలు అనేటువంటివి ఉంటాయి. ఇందులో వాదీస్వరం ఏమో పంచమము, సంవాదీస్వరం ఏమో షడ్జమము, అంటే షా పాసాలన్నమాట. దీని యొక్క ఆరోహణ అవరోహణ అనేటువంటిది ఒకసారి నేను ప్లే చేసి చూపిస్తాను, వినండి. స గ మ ప ద ని స సా ని ద ప మ ప ద ని ద ప గ మ రే స. ఈ విధంగా ఉంటుందన్నమాట. అంటే మాయా మాళవ గౌళ రాగస్వరములతో పాటు మా ప మా ప ద ని ధ ప గ మ రే స అనేటువంటిది ఉంటుందన్నమాట. అంటే ప్రతి మధ్యము దాన్ని తీవ్ర మధ్యము అంటారు హిందుస్థానీ వాళ్ళు వారు. ఆ తర్వాత కైసిక నిషాదం అనేటువంటిది ఒక మనకు దాన్ని కోమల నిషాదం అంటారు అనమాట. కోమల నిషాదం అని పేరు దానికి వారు హిందుస్థానీ వారు ఆ విధంగా అంటారు. అంటే.